Samantha Varun Dhawan కలిసి నటించిన citadel honey bunny web series ఇటీవలే అమెజాన్ ప్రైమ్ లో విడుదలై మంచి రెస్పాన్స్ ని దక్కించుకుంది. ఈ వెబ్ సిరీస్ లో samantha యాక్షన్ ఫైట్స్ ప్రేక్షకులని విశేషంగా ఆకట్టుకుంది. ఆమెకి మయోసైటిస్ వ్యాధి సోకినప్పుడు శస్త్రచికిత్స తీసుకుంటున్న సమయంలో చేసిన వెబ్ సిరీస్ ఇది. యాక్షన్ సన్నివేశాలు చేస్తున్నప్పుడు కూడా నిజంగా సమంతకి ఎన్నో గాయాలయ్యాయట. అంతేకాకుండా samantha మయోసైటిస్ కారణంగా ఊపిరి ఆడేది కాదు. అందుకే షార్ట్ బ్రేక్ దొరికినప్పుడల్లా ఆమె ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకునేది. షూటింగ్ జరుగుతున్న సమయంలో ఆమె స్పృహ తప్పి కుప్పకూలిపోయిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయట. అలా ఎన్నో కష్టాలు పడి ఈ వెబ్ సిరీస్ ని పూర్తి చేసింది samantha. ఈ సిరీస్ లో samantha ఒక బిడ్డకి తల్లి పాత్ర పోషించింది. సిరీస్ ప్రమోషన్స్ లో భాగంగా ఆమె పోషించిన తల్లి పాత్ర గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆమె మాట్లాడుతూ, ప్రతి అమ్మాయికి ఉన్నట్టుగానే నాకు కూడా తల్లి కావాలనే కలలున్నాయి. ఒక బిడ్డకు అమ్మగా ఉండేందుకు నేను ఎంతో ఆనందిస్తాను. ఇప్పుడు అది ఆలస్యమైంది కదా అని నేను బాధపడడం లేదు. భవిష్యత్తులో ఖచ్చితంగా అవుతాను. కానీ అంతకంటే ముందు నేను జీవితంలో సాధించాల్సినవి చాలానే ఉన్నాయి. ఎన్నో సమస్యలను సెటిల్ చేయాలి. ప్రస్తుతం ఉన్న జీవితంలో నేను సంతోషంగా ఉన్నానని చెప్పుకొచ్చింది samantha. ఇకపోతే సినిమాలో సమంతకి కూతురుగా నటించిన అమ్మాయి పేరు kashvimajmundar. తెలివైన అమ్మాయిగా ఎంతో క్యూట్ గా నటించిన ఈ చిన్నారి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. ఈ చిన్నారి వయసు కేవలం ఎనిమిదేళ్లు మాత్రమే. ఈమె citadel ప్రమోషన్స్ లో కూడా పాల్గొంది. ఇక samantha ప్రస్తుతం చేస్తున్న సినిమాల విషయానికి వస్తే ఆమె దృష్టి మొత్తం బాలీవుడ్ పైనే ఉంది. ఇప్పటికి ఒక బాలీవుడ్ వెబ్ సిరీస్ లో ముఖ్య పాత్ర పోషించేందుకు అంగీకారం చెప్పిన samantha ఇక నుండి regular heroines role, item songs చేయనని, నటనకి ప్రాధాన్యత ఉన్న పాత్రలు మాత్రమే చేస్తానని చెప్పుకొచ్చింది. త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లనున్న రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ మూవీలో samantha హీరోయిన్ గా తీసుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారట మేకర్స్. మరి రెగ్యులర్ కమర్షియల్ హీరోయిన్ గా ఇక మీదట చేయనని చెప్పిన samantha ఈ సినిమాలో నటించడానికి ఒప్పుకుంటుందో లేదో చూడాలి. అయితే ఈమెకు రామ్ చరణ్ అంటే విపరీతమైన ఇష్టం ఉన్నందున ఒక్కసారి ఈ రెగ్యులర్ హీరోయిన్ గా నటించేందుకు అవకాశం అయితే ఉంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.